బాగుందా?
నిన్న పింఛని తీసుకున్న అందరూ బాగా ఖుషిగా ఉన్నారు.
పెన్షన్ తీసుకున్నావా? ఏమ్మా బాగున్నారంతా? ఇంకా బాగున్నావు కదా? ఎట్లున్నారంతా ఇంట్లో వాళ్ళందరూ? పెన్షన్ ఉందా మీ అందరికి? తీసుకున్నారా నిన్న? ఖుషీనా లేదా? సంతోషమా లేదా? సంతోషం ఉందా? ఏం చేస్తావు లెక్కంత మనవడికి ఇస్తావా? మనవరాలకి మన అమ్మా బాగున్నావా? ఆ కాదు, ఎవరికి? మనవరాలి మనవరాలకే మనవడికే? నీ అంతే అంటావా? చాలు వచ్చిందంటావు. ఏమ్మా బాగున్నారంతా? బాగున్నావా? అయ్యో పిల్లోడు బడికి ఎందుకు పోలే అని అడుగుతున్నా.
పంపిలే నాకు ఇంటికాడ పెట్టుకున్నా సార్. ఈరోజు బాగాలేక ఆరోగ్యం.
ఊరికి బాయ్ చెప్తున్నా, ఊరికి బాయ్ చెప్తున్నా, బాయ్ చెప్తున్నా. ఎక్కువే కదా నేను వద్దా నీ దగ్గరికి? నీ దగ్గరికి వద్దా? వస్తావా? నాకు పోదామా? వస్తావా? దాంట్లోకి వస్తావా? రెడీ అంట. ఏమ్మా బాగున్నారు అందరూ? బాగున్నామ్మా అందరూ?
బస్సు మాకి బస్సు.
బస్సు ఇప్పుడు తర్వాత ఇప్పుడేం పనులా, రెండు నెలలు వదిలేయండి. నా పైన ఇంకా కేసులు ఉన్నాయి, అవన్నీ అయిపోయినాక చేద్దాం. ఏమున్నా ఓకేనా? ఓకేనా? రాదంటది.
అన్న ఒక్క నిమిషం.
డాడీ మళ్ళీ ఇట్లా చెప్తున్నాడు. ఇట్లా పోయి మళ్ళీ అట్లానా? డాడీ సందులో నుంచి వస్తా ఉన్నావు, సందులో నుంచి వస్తున్నావు ఏమంటున్నా?
వందలు కూడా సార్, వందలు కూడా సార్.
బాగున్నా? దండలు కాదు, బాగా చూసుకోండి నన్ను. ఏ ఆడికంటే ఆడికి ఇచ్చారు అందరు కలిసి. ఆ దండలు అందరు వేస్తారు, బాగా చూసుకోవాలా.
కాదు కాదు, ఇప్పుడు
ఆ ఏం పెద్దమ్మా ఎట్లున్నావు, బాగున్నావా? ఏ ఇంటి దాకా వచ్చినావు? ఏం గొడవ అవుతుందని వచ్చినావా? చూసి పోదామని. బూ తిన్నావా లేదా?
మా మా అమ్మేనా
ఏమ్మా బాగున్నావా? ఏంటికి రాలే పెన్షను?
చనిపోయినాడు ఆయన.
మొన్న ఇంతకుముందు వైఎస్ఆర్ రాలే ప్రభుత్వం, ఇప్పుడు ఇప్పించాలని చెప్పినాం.
ఎక్కించు, ఇప్పుడు ఏదో ఉన్నాయి కదా.
అదే అదే ఇప్పుడు ఇప్పించాలి,
ఏమ్మా బాగున్నా అమ్మా? ఈసారి అన్ని ఎక్కిద్దాము.
ఎక్కిస్తాను.
ఏం పెద్దమ్మా ఎట్లున్నావు? ఎట్లా అందరు ఏమవుతారు నీకు అందరూ?
బంధువులేం
మా అమ్మ,
ఆ
కదా
మా అత్త, మా అత్త మా భార్య.
ఆ అందరు నువ్వే చూసుకుంటున్నావా ఏమి? ఈయన నాకు ఇంకేలా ఇవన్నీ చూసుకుంటా లేయాల పెన్షను.
నువ్వు ఉండాలి మాకి.
వయసా పెద్దమ్మా, వయసమ్మా, వయసమ్మా, ఈసారి రాయిపించు. ఏమ్మా ఎట్లున్నావు, బాగున్నావా? నా ఓపిక పైకి వస్తుంది. హాయిగా ఆడు నిండు కూడదా అసలుకి? ఇంత గట్టిగా ఉంది, ఏం పెట్టినావు లోపల? ఏం పని చేసింటాలే, కూర్చోబెట్టి ఓ పది మందితో పని చేపిస్తాను వింటాడు. ఇప్పుడు నా ఆ ఏంది మొన్న నన్ను అప్పుడే ఏం చేసినాడు అనుకున్నావు? ఎందుకులే చాలా కథ ఉంది. ఏమ్మా బాగున్నావా? బాగున్నామ్మా. పూజారులు రా వీళ్ళు. వీడి మన్నేడు లేడా?